నాదాలేవో నాదా నా ప్రాణనాథు, ఎంత పని చేశారా నా ప్రాణనాథ.
మీరెంత పని చేశారు నా ప్రాణనాథ,
ఆవిడే
నేను సిగ్గే పడబోయేను నా ప్రాణనాథ,
ఎంత పని చేశారా నా ప్రాణనాథు, సిగ్గి పడిపోయానా నా ప్రాణనాథ.
సిగ్గే పడబోయేను నా ప్రాణనాథ,
ఆవిడే
నేను చింత పడబోయేను నా ప్రాణనాథ,
సిగ్గి పడిపోయానా నా ప్రాణనాథు, చింత పడిపోయానా నా ప్రాణనాథ.
మీరు ముసలేవారు.
ఏమేమి లక్ష్మి?
శాంతి మునీంద్ర, శాంతి శాంతి.
ఆ గట్టిగా అక్క మా ఏదో మైదా పిండి పిసికినట్టు పిసికేస్తావిటి. ఏమి ఏమి లక్ష్మి అంటే?
Don't touch me Munindra, ముట్టుకోవద్దని.
ఆహా, నిన్ను ముట్టుకుంటే భస్మం అయిపోతాను. కానీ లక్ష్మి, నన్ను ముసలవారు ముసలవారు అంటేవా లక్ష్మి?
మరే మునీంద్ర అంటే స్వామి అలాగడ్డం మేసం మెరిసిపోయింటి ముసలివారు అనుకున్నాను స్వామి.
ఆ మెరిసిపోయి ఉంటే ఓ ఈ లక్ష్మి, మేము ఎన్నటికీ ముసలవారు కాము.
మునీంద్ర
ఆ
స్వామి, మీరు ముసలివారు కాకుండా ఏం పుచ్చుకుంటారు?
అమృతం అమృతం.
బాబా మునీంద్ర, అమృతం అనగానని కింద కొట్టే పైన తిప్పేదేనా?
ఓయ్ అమృతం అనగా కింద కొట్టి పైన తిప్పేది. అలాంటి దుష్ట మానవులు సేవిస్తారు.
మీరు మీరు సేవించేది ఆకాశం కంటే పొద్దు పొద్దునే తాడి చెట్టు ఎక్కి తెస్తారు.
ఆకాశగంగా
లొట్ట ఇరవై రూపాయలు కొల్లేనా?
ఆ కొళ్ళు తాటిపోలు అలాంటి దుష్ట మానవులు జీవిస్తారు వెనకాల ఉన్న వాళ్ళు.
ఓహో,
ఆ మేము ఆకాశం నుంచి పడుతుంది ఆకాశధార, కుడి తాగినట్టు తాగేస్తాం.
అయ్యి బాబోయ్, మిమ్మల్ని ఏమని పిలవాలి?
ఆ అయ్యమ్మ ఋషి ఋషి ఋషి.
మునీంద్ర రుచి రుచి అనగా యూట్యూబ్లో వస్తుంది అభిరుచి స్వామి.
ఓయ్ ఆ లేదమ్మా, తాపేసిన చింతపండు పులుసు.
ఇంకా కాకరకాయ పులుసు అన్నా కాదు మునీంద్ర, ఎంత కోపం.
ఆ భృగు మహర్షి.
అలాగే స్వామి, కొలు తీరండి.
అక్కడ తాగేసాం, అలాగేసాం.
అమ్మా లక్ష్మీదేవి.
ఏమ్మా ఆయనే మా వారమ్మా, మా శ్రీవారు.
ఆయన ఎవరమ్మా? ఆయన మీ వారమ్మా. ఆయన అడుగుతుంటేని టుపుకు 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 సౌండ్ వస్తుందమ్మా.
మా ఆయన గారు నచ్చుంటే టిప్పుకు టప్పుకు టిప్పుకు టప్పుకు అని సౌండ్ వస్తుందంటారా? తాగొద్దు తినొద్దు తాగొద్దు తినొద్దు తాగొద్దు తినొద్దు అంటే ఏంటమ్మా అంటే కూల్ డ్రింకులు తాగేసి బిర్యానీలు తినేసి రావాలి కూడా వెళ్ళి గ్యాస్ట్రిక్ వచ్చేసింది మా ఆయనకి.
ఏంటి మీ ఆయన తాగుతాడా? తాగేసి అమ్మోయ్, గ్యాస్ట్రిక్ ఉంది మీ ఆయన దగ్గర.
ఏమ్మా గ్యాస్ట్రిక్ ఉంది.
బాబు ఇలా రండి బాబు, మా డోలక్ మాస్టర్ కొత్తగా వచ్చారు, వాళ్ళ ఇంట్లో గ్యాస్ అయిపోయిందంట.
గ్యాస్ అయిపోతే మీ భీమరాజు గారు బండ తెచ్చుకుంటే నేను బండ మీద కూర్చుంటాను.
ఏ కంపెనీ వచ్చేద్దా?
ఏ కంపెనీ కలితే కంపెనీ ఎక్కుతుంది.
అయ్యి బాబోయ్, హెచ్పి కంపెనీ.
మీకు ఏ కంపెనీ కావాలి? హెచ్పి కావాలి. నా దగ్గర అది లేదు. ఏముందో తెలుసా?
ఏముంది మొత్తం పంపుతాలు బాబోయ్,
బయోగ్యాస్ ఉంది. అదే మరి బయోగ్యాస్ కావాలా?
వద్దులే చూడమని.
వద్దు బాబు వద్దు.
నాద ప్రణేశ్వర అయ్యా భృగ మాముడచి మిమ్మల్ని తన్నిడు నాద
ఆవిడే
స్వామి తన్నిటి అతన్నాడే చూడ లేదు.
బొగ్గ మారు వచ్చి మిమ్మల్ని తన్నరు నాదు తన్నేటి ఆ తన్నాల చూడాలేను.
అరవై కోటల దేవరాజుల నాద
ఆవిడే
ఆధారం పెట్టేడే దేవుడు వాడే.
అరవై కోటల జవారాజులు నాదు ఆధారం పెట్టేటే దేవుడు మీరు.
నాద ప్రాణేశ్వర ఓలమ్మాలో మాయమ్మ ననకన్నా తల్లు
ఓయ్ ఆవిడే
ననకన్నా నా తల్లి నీకే వందనము.
అమ్మ రామాయమ్మ నడగన్న తల్లు నడగన్న తల్లి తల్లి బోదేవా.
నీవే కల నేను ఉండలేను.
ఆవిడే
నేను కొల్లాపుర దేశాలు నేను
జీవిష్ణాల కాల నేనున్నాలేను కొల్లా ప్రదేశాల నేనల్లో తాను.
నా కోసం ఉండి నా ప్రాణనాథ
ఆవిడే
స్వామి నేనెళ్ళి వస్తాను నా ప్రాణనాథ.
నాకు జలవాణి నా ప్రాణానాదు నేను వస్తానా నా ప్రాణానాద.
నాథ ప్రాణేశ్వర నాథలో నాథ నాథ నా ప్రాణనాథుడ నాథ నా ప్రాణనాథుడ నాథ
నాదా నాదు నాదలు నాదా నాదా నా ప్రాణనాథుడా నాదు నా ప్రాణనాథుడా నాదు
నాథ నాథ ఎంత పడి చేశారు నాథ సిక్కి పడిపోయాను నాథ చింత పడిపోయాను నాథ.
నాదా నాదు ఎంత పని చేశారు నాదా ఎంత పడే పోయాను నాదు సిగ్గుపడే పోయాను నాదా
నాథ మామూలు నాథ మిమ్మల్ని తన్నేడు నాథ నీ చూడాలేనండి నాథ.
నాదా నాదు ముగ్గు మారు కొట్టి నాదా మిమ్మల్ని తన్నాడు నాదు నేను చూడాలేదండి నాదా
నాథ అరవై కోటల నాథ ఆధారం పెట్టేటి నాథ దేవుడు వాణి వయ్య నాథ.
నాదా. ఓ అరవై ఒకటో నాదా ఆధార పెట్టేదే నాదా దేవుడు మా మీరయ్యో నాదా
నాథ లోకులంటే ప్రజలు నాథ కాకిలాంటి రండి నాథ కాకిలాంటి రండి నాథ.
నాదా. ఓ లోకులాంటి ప్రజల నాదా కాకిలాంటోరయ్యా నాదో కాకిలాంటోరయ్యా నాదా
నాథ నాథ నీ విష్ణులకార నాథ నేనుండాలేనండి నాథ నేనుండాలేనండి నాథ.
నాదా. ఓ ఈ విష్ణుల కాలు నాదా నేనుండాలేనండి నాదో నేనుండాలేనండి నాదా
నాథ నాథ కొల్లాపుర దేశాలు నాథ నేనెల్లుతానండి నాథ నేనెల్లుతానండి నాథ.
నాదా. నాదో కొల్లాపుర దేశాలు నాదా నేను వెళ్తానండి నాదో, నేను వెళ్తానండి నాదా
నాదా నాదా నాకు సెలవని నాదా, నా ప్రాణనాథుడ నాదా, నా ప్రాణపురుషుడ నాదా
నాదా. ఓ నాకు దైవాని నాదా, నా ప్రాణనాథుడా నాదో, నా పుణ్యపురుషుడా నాదా.
నాదా నాదా ప్రణేశ్వర అమ్మల మాయమ్మ ఉయ్యాలో ననకన్న నా తల్లి ఉయ్యాల,
ఓయ్ అమ్మల మాయమ్మ ఉయ్యాల, ననగన్న నా తల్లి ఉయ్యాల,
ననకన్న నా తల్లి ఉయ్యాల, తల్లి పోతే ఉయ్యాల,
ననగన్న నా తల్లి ఉయ్యాల, తల్లి పోతేవా ఉయ్యాల,
నీ అల్లుడిస్తున్నయ్య ఉయ్యాల, చేసేటి పనులు ఉయ్యాల,
నీ అల్లుడు ఉయ్యాల, చేతడి పనులు ఉయ్యాల,
చేయలేరు నా తల్లి ఉయ్యాల, కాపురము చేయలేను ఉయ్యాల,
తెలియను నా తల్లి ఉయ్యాల, కాపురము చేయను ఉయ్యాల,
నేను కొల్లాపుర దేశాల ఉయ్యాల, నేను తాను ఉయ్యాల.
కొల్ల ప్రదేశాలు ఉయ్యాల, నేను వెళ్తాను ఉయ్యాల.
గోవింద
గోవింద
వాసుదేవ.
వాసుదేవ.
అలాగని మహాతల్లి లక్ష్మీదేవి కోపించి కొల్లాపూర్ పట్టణం వెళ్ళిపోతా ఉందటండి.
ఆ
ఎప్పుడైతే కోపించి కొల్లాపూర్ పట్టణం వెళ్ళిపోతా ఉందో ఈ యొక్క మహావిష్ణువు చూస్తాడు.
ఆ ఆ ఆ ఏమని?
మహావిష్ణువు చూసి లక్ష్మీదేవత అంటున్నాడు, ఓ ఈ లక్ష్మి, ఓ లక్ష్మి, ఓ లక్ష్మి, ఓ లక్ష్మి అని కేకిస్తా ఉన్నా కానీ వెనక తిరిగి చూడకుండా మహాతల్లి లక్ష్మీదేవి తన తల్లి గారి గర్భం ముందుకెళ్ళి అలా తపస్సులు పడతా ఉంది.
ఓయ్ ఓయ్ ఆ ఆ ఆ ఆ
గోయిందో
గోవింద.
మహానుభావుడు భృగుమారుతి మాకానగా వచ్చి నిద్రపోతా ఉన్నాడు.
ఆ ఆ ఆ ఓయ్
కొండలన్నీ తిరిగి మహానుభావుడు మహావిష్ణువు చూస్తాడు. అరే రే రే పట్టే పట్టే పాదాల అరికాల కిందకెళ్ళి అరికాల మూడు ఒక్క నేత్రం ఉంది.
ఆ ఆ
ఈడి కళ్ళ కవరమసాలంటే ఇదే సమయము.
ఆ ఆ
పట్టే పట్టే అరికాల కిందకెళ్ళి బొటకనేలతో మూడో నేత్రం దిలిపేస్తాడు. గోవిందా!
గోవిందా నమో నారాయణాయ నమో లక్ష్మీవాసాయ నమస్తే నమస్తే నమస్తే. రాముడే నిలసి రాక్షసులను సంహరించితివా, రే పల్లెలో నిలసి తముసురిని హతమాచితివా, రారాజుల రచించుట కొరకై మోహినిగా అవతరించితివా. ఓయ్ దేవదేవా, ఓయ్ మహానుభావు చిరంజీవి బాలకృష్ణ శోభన్ బాబు అందరూ హైదరాబాద్ ఉంటారు.
ఈయనకి సినిమాలు పిచ్చి పోవాలి, సినిమాలు పిచ్చి.
అస్సలు పోదని బాబు, ఇంకా పెరిగిపోతుంది పిచ్చి ఈ ఊర్లో ఉంటారు. ఓయ్ మహానుభావ, ఏ బాబా? ఓయ్ అదే ఉంది. ఆ ఓయ్ ఆ
పులారం గీలారం ఏమి లేదు బాబు.
తినే లోపల ఉంది, బాత్త గిండి ఉంది.
పలహారం పలహారం పరిహారము పరిహారము.
నీకే తిను. జన జనం వస్తారని ప్రసాద్ గారు బోలు ఇచ్చారు, వాన వచ్చేసింది. మిగిలిపోయిన పులేరు వద్ద నీకే తినే స్వామి.
బాబు పలవందెళ్ళు.
ఓ ఈ భృగి, ఈ జన్మలో భృగు మహర్షి పుట్టావు, వచ్చే జన్మలో గొల్ల బెదన కొడుకు గొల్లగోపన అవతరిస్తావు, శేషాద్రి పర్వతాల పొట్టలు పాలవుతావు.
ఓయ్. ఆ ఆ ఆ ఆ ఆ
ఆవచ్చి నాకు పాలుస్తుందని ఆవును కొట్టుపో సంపద కూడా రక్తకులు చేస్తావయ్యా.
ఆ
అప్పుడు మన ఇద్దరం చూసుకుందాం పుట్ట దగ్గర. ఎక్కడా?
ఎక్కడా? ఓయ్ ఏ కొట్టు బాధ తప్పుతుంది రావు నీకు తాళపల్ల నుంచి.
పుట్ట దగ్గర.
నాయన భగవంతుడైన మహావిష్ణు భార్య లేక భగవంతుడు మహావిష్ణువు బాధపడతా ఉన్నాడు గోవిందు.
ఓయ్. ఆ ఆ గోవిందో ఏడుతున్నాడే బాబు. యా బాబు, ఆ బాబు ఏడుతున్నావా?
ఏమంటే ఏం చెప్పమంటావు? మా లక్ష్మీదేవి కనిపించిందా?
మీ లక్ష్మీదేవి ఇంటి గారు లోపల.
ఎక్కడికి వెళ్ళేవమ్మా నా లక్ష్మి, నేను వెళ్ళిపోయేవమ్మా నా లక్ష్మి.
ఓ ఎక్కడికి వెళ్ళావమ్మా నా లక్ష్మి, ఎందెళ్ళిపోయావమ్మా శ్రీలక్ష్మ?
లక్ష్మి నువ్వు లేని పట్నాల నా లక్ష్మి, నేనుండాలేనాయమ్మ శ్రీలక్ష్మి.
ఓ నువ్వులేని పట్నాలు నా లక్ష్మి, నేనుండాలేను అమ్మా శ్రీలక్ష్మ.
నువ్వు లేని వైకుంఠ లక్ష్మ నేనుండాలేను అమ్మ శ్రీలక్ష్మ.
నువ్వులేని వైకుంఠం నా లక్ష్మ, నేనుండాలేను అమ్మా శ్రీలక్ష్మ.
నువ్వు లేని నా గుళ్ళు లక్ష్మ చీకాట గుళ్ళు అమ్మ శ్రీలక్ష్మ.
నువ్వులేని నా గుళ్ళు నా లక్ష్మ, శ్రీకాట గుళ్ళు అమ్మా శ్రీలక్ష్మ.
ఎక్కడికి వెళ్ళావు మా లక్ష్మ.
ఎందెళ్ళిపోయావమ్మా శ్రీలక్ష్మ. బాబు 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 బాబు, ఏ అమ్మా ఏడుతుందమ్మా?
బాబు చింటూ, మా ఆవిడ కనిపించిందా?
అమ్మా మీ ఆవిడ్ని ఇంటి ఓనర్ గారు దుబాయ్ నుంచి వచ్చి లోపల తీసుకెళ్ళారు.
ఆ ప్రసాద్ గారు ఆ ఏంటి ఎంతమంది చేస్తారండి మా ఆవిడ తీసుకుపోతారు ప్రసాద్ గారు? రేపొద్దున మా ఆవిడకి ప్రసాద్ గారికి వీళ్ళిద్దరుగా ఉంటది బాబు.
ఏంటి బాబు?
చెప్పమంటావా? ఈ ఊరు గ్రామ పెద్దలందరినీ పిలిచి భోజనాలమ్మా ఎంచెపడి తిండి టిఫిను టీయా ఇదే, ఇంకా ఇంకా నాలుగో ముక్క ఉండదు.
ఏ ఏమైనా ఎక్కడ భోజనం పెడతావా? అయ్యి బాబోయ్.
భోజనాలు కాదురా, ఎదురు బదులు నుంచోబెట్టి మా ఆవిడ్ని ప్రసాద్ గారిని నుంచోబెట్టి గ్రామ పెద్దలందరి ముందు వీళ్ళిద్దరికి ఉంటది బాబు గుడి దగ్గర.
మరి నుంచోబెట్టి మీ ఆవిడ్ని నుంచోబెట్టి ఎక్కడా?
సందకడ మనం వెళ్ళామా అమ్మవారి గుడి దగ్గర, వీళ్ళిద్దరికి ఎలా ఉంటది అనుకున్నాం?
ఏముంటదిగా
డెక్కడెక్కడ డౌన్ డెక్కడెక్కడ డౌన్.
అంటే ఎక్కడ ఉండు ఉండు ఏంటి?
అదండి తొగ్గు పెడతాం అంటున్నాం.
తొగ్గు పెడతావా?
గొడవ గొడవ జరుగుతుంది ఎలాగా?
లోపల ఉంది బాబు, లోపల ఉంది వెళ్ళు. అలాగే వెళ్ళిపో, లోపల నుంచి అలా తిరిగి గోడ దూకి వెళ్ళిపో.
ఇలాగ ఇలా గోవిందా.
గోవిందా
భగవంతుడైన మహావిష్ణు భార్య లేక భగవంతుడు బాధపడతాడట.
ఎలాగా?
లక్ష్మీ లక్ష్మి లక్ష్మి అదే లక్ష్మి ఊరేదేరా లక్ష్మి ఎందులో నాదో.
ఓయ్ లక్ష్మి లక్ష్మి అదిల లక్ష్మి ఎదురా లక్ష్మి ఎందులేనాదు.
ఏదిరా లక్ష్మి ఎద్దులేనాది నా కాళ్ళ కాడ లక్ష్మిరా కనబడతా లేదు.
ఎదురా లక్ష్మి ఎందులేనాదు మరి కాలకాల లక్ష్మిరా కనబడతా లేదు.
ఏ కాళ్ళ కాడ లక్ష్మిరా కనబడతా లేదు.
అది వరస
కనబడ్డా బాబయ్య స్వామి బయటెల్లో.
కాలకాల లక్ష్మిరా కనబడతా లేదు. అడవంట బాబయ్య స్వామి బయదల్లు.
ఏ కనబడ్డా బాబయ్య స్వామి బయటెల్లి చల్లగా బాబీకి సందారడ్డాదో.
అది వరస అడవంట బాబయ్య స్వామి బయదల్లు చల్లగా బాబీకి సందరాటాదు.
ఏ ఊరు కోళ్ళు గుసి ఉడుము తెల్లారి, ఒక కారు కోళ్ళు గుసి కనుము తెల్లారు.
అది వరస ఊరగాలు దేవరవ తెల్లారి మరి దారిగాలు దూరే తెల్లారు.
ఓ శేషాద్రి పర్వతము పైకెళ్ళినాడమ్మ, పై మీద వస్త్రంపు ధరణందు పరిసేడు.
అది వరస శేషాద్రి పర్వతము పైకెళ్ళినాడు మరి పై మీద వస్త్రం బోధనందు పరుసు.
ఓ పై మీద వస్త్రంపు ధరణందు పరిసి నిద్రపోతున్నాడు రాది విష్ణుడు.
అది వరస పై మీద వస్త్రం బోధనందు పరుసు నిద్రపోతున్నాడు అది విష్ణువు.
మహానుభావుడు మానవ రూపంలో మహావిష్ణువు శేషాద్రి పర్వతం వెళ్ళిపోయాడండి.
ఆ
శేషాద్రి పర్వతాన్ని ఒక పొన్న చెట్టు ఉంటే పొన్న చెట్టు గల మహాగానగా నిద్రపోతా ఉన్నాడు భగవంతుడు.
ఆ ఆ ఆ
ఎప్పుడు నిద్రపోతున్నాడు? పొన్న చెట్టు గాంధర్వ పక్షులు గూళ్ళు కట్టేటండి.
ఆ ఆ
గూళ్ళు కట్టే సమయమున గాలి తుఫాను కింద ఏర్పడ్డాది.
ఆ
ఆయాకు ఈయాకు రాలుతా ఉంది.
ఆ
ఆకు ఆకు రాల్చి శత పుట్ట కింద ఎరుదట.
ఆ
పుట్టలల్లా భగవంతుడికి ఒళ్ళల్లా కూర పుట్టలు పోస్తున్నాయి.
ఆ
కూర పుట్టలో కోందరు కొలువు తీరున్నాడు.
ఆ
పుట్టలో ఉండి భగవంతుడు అంటున్నాడట, ఈ పుట్టలో దేవుడా నాయన లక్ష్యమంటున్నాడు నాయన.
ఏమని? పొట్టల దేవుడా నాయన లక్ష్యమంటున్నాడు నాయన.
పుట్టలో దేవుడా నాయన లక్ష్యమంటున్నాడు నాయన.
పొట్టల దేవుడా నాయన లక్ష్యమంటున్నాడు నాయన.
లక్ష్యమన్న మాట ఎవరా లకించాడు? బ్రహ్మదేవుడి కొడుకు నారదమును.
బ్రహ్మదేవుడు కొడుకు నారదాముని వారు, బ్రహ్మదేవుడు కొడుకు నారదాముని వారు.
నారాయణ అంటాడు నాయన బయలుదేరి వస్తాడు రో నాయన.
నారాయణ అంటాడు రా నాయన బయలుదేరి వస్తాడు రా నాయన.
నమో నారాయణ నారాయణ నారాయణ.
నారాయణాయ.
అలా మహానవుడు బ్రహ్మపట్నం వచ్చినట.
ఆ ఆ ఆ ఆ ఆ
బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, మునీశ్వరులు, ముగ్గోటు మునీశ్వరులు అలా సభ తీర్చి కూర్చున్నారటండి.
ఆ
బ్రహ్మదేవుడితో నారదుడు అంటున్నాడు, ఏమండి నాన్నగారు, ఇదిగో నా చేతులతో నేనే మా చిన్నమ్మ లక్ష్మీదేవిని, మా చిన్నాన్న మహావిష్ణువుని అలా భూలోకములో దింపేశాను.
ఏమని? ఓయ్ ఆ ఆ ఆ ఆ
ఎవరో భృగు మహర్షి వచ్చి మా చిన్నాన్న ఒక వస్త్రతలం మీద తన్నాడని మా చిన్నమ్మ లక్ష్మీదేవి కోపమించి కొల్హాపుర పట్టణం వెళ్ళి తపస్సులు పట్టింది.
ఆ ఆ ఆ
మా చిన్నాన్న శేషాద్రి పర్వతాన పుట్ల పోలైపోయాడు.
ఆ
ఈ సమయమందును మీరు వెళితేనే మా చిన్నాన్న మనకు దక్కుతాడు, లేకపోతే దక్కడండి.
ఆ ఆ ఓహో
ఆ మాటలు ఆలకించిన బ్రహ్మదేవుడు శంకరుడు తపస్సు పట్టిన లక్ష్మీ దగ్గరికి వెళ్తున్నారు.
ఆ ఎలాగా ఎలాగండి?
ఇలా ఎలాగెళ్తున్నారా? ఒక సన్నపడి ముత్యాలు సాలేసినట్ట,
సన్నప్పుడు ముత్యాలు దారేసినట్ల,
ఇప్పుడే ముత్యాలు గుదిగుచ్చినట్టు,
గుప్పుడే ముత్యాల గురికొచ్చినట్లు,
సన్నపడి ముత్యాలు సాలేసినట్ట, గుప్పుడే ముత్యాలు గుదిగుచ్చినట్ట.
సన్నప్పుడు ముత్యాలు దారేసినట్ల, గుప్పుడే ముత్యాల గురికొచ్చినట్ల, బయలుదేరు బయలుదేరు ఆదిల తేమ ఈ ఒక మాట ఎల్లకపోతే,
ముగ్గురు దేవతలు ముగ్గురు దేవతలు ఓ ఏ లక్ష్మి ఉన్నావు నీవో, ఈ సమయముందు ఈ సమయమందు వెళ్ళకపోతే నీ భర్త నీకు దక్కడోయమ్మా.
ఈ సమయమందు ఎల్లకపోతే నీ భర్త నీకు దక్కడోయమ్మా.
అలాగనగానే తపస్సులోంచి లక్ష్మీదేవి తుళ్ళు పడి పైకి లేచింది.
ఆ
ఏమండి నాదా ప్రాణేశ్వర, ఏమండి ఇప్పుడు నన్ను ఏమి చేయమంటారు నాయన?
ఓయ్ ఆ ఓహో ఏ వ్రతము చేసేనా?
ఏ పూజ చేసినా భర్త గురించి పిల్లల గురించే కదా, ఇప్పుడు నన్ను ఏమి చేయమంటారు నాయన?
అవునండి. ఓహో
ఆనాడు బ్రహ్మదేవుడు పెద్దవాళ్ళ జాలి కనకరం గలవాడు మహానుభావుడు అంటున్నాడు.
ఏమని?
అమ్మా, నువ్వు అవతారంలో లక్ష్మీదేవి కింద ఉన్నావు.
ఓయ్ ఆ ఆ
ఈ అవతారం సాధించి అచ్చంగా గొల్లవారి భామలా తయారయ్యేవంటే మా తమ్ముడైన మహావిష్ణువు ఎలా దక్కించుకోవాలో మాకు బాగా తెలుసు అన్నాడు.
ఆ ఆ
ఆనాడు లక్ష్మీదేవి అవతారం విడిచిపెట్టి అలా గొల్లవారి భామలా తయారవుతుంది గోయిందు.
ఆ
ఈ మహాతల నిలువుట అద్దం కాడికెళ్ళి ఎలా ముస్తాబులవుతుందా?
వెళ్ళి ఎలాగా?
ముత్యమంతా పసుపు ముఖమెంతో సాయ మా తల్లి లక్ష్మి ముస్తాబులవుతే,
ముత్యమంతా పసుపు ముఖమెంత దాయా మా తల్లి లక్ష్మి ముస్తాబులవుతే,
ఏ ముత్యమంతా పసుపు ముఖమెంతో సాయ మా తల్లి లక్ష్మి ముస్తాబులవుతే,
ముత్యమంతా పసుపు ముఖమెంత దాయా మా తల్లి లక్ష్మి ముస్తాబులవుతే,
నున్నంగదాసు నెముడు వేసు,
ఉన్న మగతలతో నోరమడలేదు,
పన్నీళ్ళు తానాలు సక్కమగ చేసు,
తల్లిలు తానములు చక్కమగ చేసు,
నీళ్లు పాపలు తీసి వేలు జన వేసు,
ముత్యమంతా పసుపు ముఖమెంత దాయా మా తల్లి లక్ష్మి ముస్తాబులవుతే,
అందాల గద్దాల రేఖ తొలగిందో,
అందాల గద్దాల రోగ తొడిగిందు,
అందాల గద్దాల రేఖ తొలగిందో,
అందాల గద్దాల రోగ తొడిగిందు,
మల్లె మొగ్గల సేర లక్ష్మి గట్టు,
ముత్యమంతా పసుపు ముఖమెంత దాయా మా తల్లి లక్ష్మి ముస్తాబులవుతే,
బాబైన చేతులకు దండగడియాలు,
బాబైన చేతులకు దండ కడియాలు,
ఇసురేటి చేతులకు వీరగడియాలు,
విసిరేటి చేతులకు వీర కడియాలు,
బంగారు చేతులకి రంగు గాజులు,
ముత్యమంతా పసుపు ముఖమెంత దాయా మా తల్లి లక్ష్మి ముస్తాబులవుతే.
అందంగా శీరముస్తాబులయ్యింది.
ఆ ఆ
ఎప్పుడైతే శీరముస్తాబులయ్యిందో పెద్దవాడైన బ్రహ్మదేవుడు ప్రార్థించిందండి, కామధేనువయ్యాడు.
కామధేను అయ్యాడండి. ఆ దూడగా మారాడు.
శంకరుడు ప్రార్థించింది, దూడగా మారాడట.
ఆ ఆ
ఆవుని దూడ తలుకుని ఈ యాసంట పరణ గ్రామంలోకి మహాతల్లి లక్ష్మీదేవి ఒక రామకులం ఉంటే రామకులం కడకటేసి ఆవుని దుండం దొందపోయిందా.
ఆ ఆ ఆ తడేసి ఏందో
ముందర వెనకాల దూడమ్ము
అవునండా.
రావుల్ని దూడల్ని తొలుకుంటును
ఓ మందారాయ ఓ వెనకాల దూడండా, ఆవల్లే దొడలే తోలతోనాదు.
ఓరవుల్లి దూడల్లి తోలుకుంటున్నమ్మ ఊరెంత చక్కని వారే గొల్లవారి భామ.
అవునండా. ఓ వల్లే దొడలే తోలతోనాదమ్మా.
అవునండి.
ఓ ఎంత చక్కని తల్లి గొల్లవారి మామ.
ఊరెంత చక్కనదమ్మ గొల్లవారి బాబే. ఎండే శంకరగడ్డి ఏకంగా మేపోయా.
ఎంత చక్కనిదమ్మ గొల్లవారి మాము. ఓ ఎండే సంగలగట్టి ఏకంగా మేపియా.
రెండే శంకరగడ్డి ఏకంగా మేపే తోలుకొత్తమ్మ గొల్లవారి బాబు.
ఎండే సంగలగట్టే ఏకంగా మేపు. ఓ పైడే సంగలగట్టి పట్టే మేపిందా.
నాలుగు జంటల ఆవులు దూడమ్మ కూడేసి తోకలంత ఉన్నారు.
అంతలా ఉండేటప్పుడు పాగం.
గోవిందా.
ఓ.
ఊహా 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 ఓ ఊహా ఊహా ఓ.